ఇంకోసారి అరు, వీడియో తెస్తున్నా. అటు ఏడకు మమ్మీ. ఎక్కడ ఉంటాయి మమ్మీ? అటు ఏడకు మమ్మీ.
ఏం వేరు. తిను బుడ్డి, నువ్వు తిను.
అరే రే, అడిపోరా, నా దగ్గర కాదురా. పిలువు మమ్మీని.
తెల్లది, తెల్లదాని కూతురు.
ఏమో.
వీళ్ళందరూ ఎటు వెళ్ళిపోయారు?
మానింది ఇది.
ఆ, మారింది. మొన్నే చూసాగా నేను. బాగానే ఉంది.
ఆ, అవును.
ఎక్కడ మీరు?
ఇక్కడే ఫెర్రీలోనే.
ఏదన్నా హోటలా మీది?
ఆహా, కాదు, మామూలుగా వండుకొని పెడతాం మేము.
రేట్ మేడం.
ఆ. మానిపోయిందా కుట్లు?
ముట్టుకోకండి.
ఆహా, ఆపరేషన్ చేయించాను.
ఆపరేషన్ చేయించి వాళ్ళకి
పిల్లలు పట్టుకున్న ఆపరేషన్ చేయించాను దీనికి.
అందుకే కుట్లు.
అయినా ముట్టుకోకుండా ఇన్ఫెక్షన్ వచ్చేసి ఉన్నాయి అన్ని.
ఆ.
వ్యాక్సిన్ చేపించేసి మెడిసిన్ కూడా వేసి
మా ఆల్మోస్ట్
ఏదేమైనా మీ పిల్లలకి మీకు అంటుకుంటుంది.
అదే అంకుల్.
అదే, ఆహా, టాబ్లెట్లు కూడా వేసాం.
ఏదేమైనా అండి, అంత బాగా డీప్గా వెళ్ళకండి.
ఆ. అది ఏంటో, అది ఒక్కటే ఉందిగా, ఎవరు లేరు, అయినా సరే ఇట్లా వస్తున్నా.
ఎవరైనా వచ్చారా అరుతులో? ఇదిగో మిశ్రాకులు, వీళ్ళందరూ ఒకేసారి వచ్చేసారు ఫెర్రీ.
ఇటు ఇక్కడ పడుకున్నారు, చల్లగా ఉన్నట్టు తల్లి వచ్చిందా?
ఆ. వామ్మో, ఇది అరుతుంది మమ్మీ, ఎవరిని రాని ఇట్లా.
సరే, అలాగే ఉన్నాయి పిల్లల్ని మరి, లేదంటే కష్టం. సరే సరే.
ఇంకోసారి అరు, వీడియో తెస్తున్నా.
ఇప్పుడు ముందేమో రాలేదు,
ఇది వచ్చిందని, ఆహా, ఇది వచ్చిందని మమ్మీ.
మళ్ళీ తెలిసింది కదా.
ఆ, ఎవరిని రాని ఇట్లా. ఆ, అరమాకు.
కొత్తగా కదా బుడ్డి, రా బుడ్డి, నువ్వు రా. దమ్మా పిల్ల రా.
అది తిందా మమ్మీ.
నువ్వు తిను. బ్లాక్ అమ్మ.
ఆ.
సరే, మనం వెళ్దాం పద. కొంచెం అంతా.
ఇలాంటి సైడ్ వెళ్ళటం వల్ల కనిపించలే.
ఆ? పిల్లలు రాలేదా బయటికి? చూసే పిల్లల్ని వాటికి కూడా పెడుతున్నారు వెళ్ళి. ఆ, ఈ రెండు వచ్చినాయి మళ్ళీ.
దమ్మా దబ్బుటి
వచ్చిద్దిలే, ఇది వేరే ఉంది, ఇది రాట్లా.
అది అల్లి కూర్చుంది.
పెట్టావా సరిపడా? పెట్టు ఇంకో.
మన వాడికి
ఆడికి నీ వెనకాల ప్లేట్ పెట్టి వచ్చేస్తాడు ఆడు.
ప్లేట్లు ఇవన్నీ పెట్టేసి
వచ్చేది.
కామ్గా పెట్టేసి
ఆడ పెట్టేసి వచ్చే వెనక్కి అంతే.
చెప్పాను పెట్టి వీళ్ళు వస్తారని చెప్పేసానా.
వచ్చే
ఏలే బుడ్డిగా
వచ్చేసేది చూడు, తింటుంది అది, తింటుందిలే.
ఏంటిరా ఇక్కడ వచ్చి క్యాన్ కూడా అక్కడ పెట్టు. ఏలే పిచ్చి పిల్లరా అమ్మదా నువ్వు దా దా నాన్న దా వస్తా.
నువ్వే దగ్గరికి వెళ్ళి పెట్టలే అది.
వీళ్ళు వస్తారు మళ్ళీ వేసి నాకు అటు అంతేలే.
అది కాదు, వస్తుంది చూడు.
తినా
ఆగు చెప్, తింటుందిలే, తినిద్దిలే ఆగు.
అమ్మో
ఎన్నో సాగదెత్తుంది, సాగదెత్తుంది ఏందో. ఇప్పుడు దాని దగ్గరికి వెళ్ళాను.
దగ్గరికి వెళ్దాం. ఏం చెప్తా ఈడొకడు గంతుల మీద గంతులే ఉంటుంది.
అదే ఆడంతే మమ్మీ.